నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక శక్తివంతమైన ఒక నెంబర్ గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ నెంబర్ని కనుక నమ్మకంతో మనం ఎవరైతే చేస్తామో వాళ్ళకి ఖచ్చితంగా అండి రాసిన ఈ నెంబర్ రాసుకున్న 12 నిమిషాలలోనే అక్క మాకు ఇంతకు ముందండి మనం వారాహి అమ్మవారి ముద్ర గురించి చెప్పినప్పుడు, లేదంటే వజ్రఘోషం అనే మంత్రం గురించి చెప్పినప్పుడు, ఇంకా ఎన్నో రకాల మంత్రాలను తెలియజేస్తున్నాం. అక్క అమ్మవారి దయ వల్ల మాకు 5 నిమిషాల్లోనే మా కోరిక తీరింది అన్న వాళ్ళు ఉన్నారండి. అలాంటి శక్తివంతమైన ఒక నెంబర్ అండి ఇది కూడా. ఈ నెంబర్ని ఉపయోగించిన వాళ్ళు అక్క మాకు 12 నిమిషాలలో మాకు ఖచ్చితంగా నాకు ఈ విషయం అనేది జరిగింది, ఇంతవరకు ఇంకా అసలు మళ్ళీ జరగనే జరగదని అనుకున్నానక్క, కానీ నాకు మళ్ళీ కూడా హోప్స్ అనేవి ఈ ప్రపంచం నాకు కల్పించింది అని చెప్పి ఒక ఆవిడ మనకి తెలియజేశారండి. అలాగే ఎంతోమంది ఈజీగా ఉండే అంటే అందరికీ కూడా పూజలు పరిహారాలు చేయడానికి టైం ఉండటం లేదు కాబట్టి చాలామంది కూడా ఈ ఏంజల్ నెంబర్స్ని స్విచ్ వర్డ్స్ని కూడా నమ్మి చేస్తున్నారండి. మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే ఈరోజు వీడియోలో కూడా ఒక శక్తివంతమైన ఒక నెంబర్ ఉందండి, ఆ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి ఏంజల్ నెంబర్స్ మీ అందరికీ తెలుసు. ఏంజల్ నెంబర్స్ గురించి అంటే 111, 222, 333, 444 అనే నెంబర్స్ మాత్రమే కాకుండా ఇంకా కూడా అండి మనకి ఎన్నో రకాల శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి. అసలు ఏంజల్ నెంబర్స్ ఏంటి, అవి ఎందుకు ఉపయోగిస్తున్నాం మనం అని అంటే నిజంగా ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క శక్తి ఉంటుందండి. ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క ఏంజల్ నెంబర్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఈరోజు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ అండి నిజంగా మనం ఎలాంటి ఒక పని అయితే మనం చేస్తున్నామో ఆ పనిని సూచిస్తూ మనం కనుక నిజంగా ఈ నెంబర్ని ఉపయోగిస్తే మళ్ళీ కూడా ఏదైతే ఒక విషయం స్టాప్ అయిపోయిందో, ఏదైతే ఒక విషయం జరగటం లేదని బాధపడుతున్నామో అది ఖచ్చితంగా మనసులో మనం ప్రపంచానికి కనెక్ట్ అవుతూ అంటే అండి ఎప్పుడు కూడా మనం చెప్పే ఒక విషయం ఏంటి అని అంటే మనకి అలాగే చెప్పబడిందండి. అంటే విశ్వాన్ని తలుచుకొని మనం నిజంగా పూజలు కొంతమంది అక్క నాకు దేవుడి మీద నమ్మకం లేదక్క, నేను ఇలా స్విచ్ బోర్డ్ని ఉపయోగిస్తున్నాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది అని అనుకునే వాళ్ళు స్విచ్ బోర్డ్స్ వేరు కాదు, పూజలు వేరే కాదండి, అన్నీ కూడా ఒకటే. దేవుణ్ణి పూజించే వాళ్ళు పూజిస్తే జరుగుతుంది అనే నమ్మకం ఎలా అయితే ఉందో అలాగే ఈ స్విచ్ బోర్డ్ని చేస్తే నాకు జరుగుతుంది అని నమ్మేవాళ్ళు ఒకళ్ళు అనమాట. అందువల్ల మీ నమ్మకాన్ని బట్టి మీకు ఏదైతే చేస్తే జరుగుతుందని మీరు అనుకుంటున్నారో అలాగే ఈరోజు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ నండి ఇప్పుడు నేను చెప్పే సమయంలో ఖచ్చితంగా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందన్నమాట. ఇంకా చాలామంది కూడా అండి అక్క ఇది మనం ఇలాగ మీరు చెప్తున్నారు కదా ఈ ఏంజల్ నెంబర్ని మనం ఇలా ఉపయోగించడం మాత్రమేనా, ఇంకా వేరే సమయాల్లో కూడా చేయొచ్చా అని అంటే అండి మనం ఇప్పుడు వీడియోలో ఎలా అయితే చెబుతున్నామో అలాగా చేసుకోవడానికి ప్రయత్నించండి ఖచ్చితంగా. అంటే ఒకరోజు కాకపోయినా పర్టికులర్ టైంలో ఆ డే కాకపోయినా సరే తర్వాత రోజైనా సరే చేస్తే కనుక ఖచ్చితంగా మనకి జరగడానికి అవకాశం ఉంటుందండి.
ఇంక ఈ నెంబర్ని మనం ఎక్కడ రాసుకోవాలి అని అంటే కనుకండి, ఏంజల్ నెంబర్ని మనకి లెఫ్ట్ హ్యాండ్లో అంటే ఎడమ చేతిలో ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలు మీద ఇప్పుడు నేను చూపించబోయే ఈ ఏంజల్ నెంబర్ని అంటే 1212 అనే ఏంజల్ నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్లో అంటే ఎడమ చేతిలో ఉంగరపు వేలు మీద రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. రెడ్ కలర్ పెన్నుతో మీరు ఎప్పుడు రాయాలి అని అంటే కనుక మీరు ఉదయాన్నే ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి, 3 సార్లు అండి. ఒక రోజుకి 3 సార్లు 3 రోజులు మీరు రాసి చూడాలండి. ఖచ్చితంగా ఈ 3 రోజులు చేసిన ఈ పరిహారం ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అంటే ఉదయాన్నే ఒక మనందరికీ తెలుసండి, బ్రహ్మ ముహూర్తం ఎలా అయితే కనుక శక్తివంతమైన టైం అని మనం అనుకుంటున్నామో అలాగే హోరా సమయం కూడా మనకి చాలా శక్తివంతమైన టైం. అలా హోరా సమయం అనేది 3 సమయాల్లో వస్తుంది కాబట్టి ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల సమయంలో ఒకసారి రాసి చూడండి రెడ్ కలర్ పెన్తో 12 12 అని అదే ఉంగరపు వేలు మీద. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటలకి ఆ హోరా సమయం గుర్తుంచుకొని ఖచ్చితంగా మళ్ళీ ఆ సమయంలో 12 12 అని చెప్పి రాసుకోండి. మీకు ఏదైతే ఒక కోరిక, ఒక్క కోరిక మాత్రమే అనుకోండి, ఖచ్చితంగా మీకు తీరుతుందండి. మీరు ఏదైనా సరే అంటే ఒక ఉద్యోగం గురించి కానీ, లేదంటే ఒక మ్యారేజ్ అవ్వాలని కానీ, సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, రావాల్సిన డబ్బులు రావాలని కానీ, విశ్వాన్ని నమ్మి నిజంగా ఈ నెంబర్కి అంతే శక్తి ఉందండి. అంటే 12 12 అనే నెంబర్కి మీనింగ్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అలాగే మీరు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో 3 రోజుల పాటు 3 హోరా సమయాలలో 3 సార్లు మీరు రాసుకోవాలి. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నానండి. 3 రోజులు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మనకి ట్యాబ్లెట్స్ ఎలా అయితే ఇస్తారో, అమ్మ ఇది 3 రోజులు వాడండి 3 పూట్ల అని చెప్తారు, ఎలా అయితే చెప్తారో అలాగేనండి ఇది కూడా ఒక మందు లాంటిదండి. శక్తివంతమైన ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట మనకి. మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి, మీకే తెలుస్తుంది. 3 పూట్ల కూడా 12 12 12 అని రాసి చూడండి. ఎప్పుడైతే కనుక ఇది కంప్లీట్ అవుతుందో, కంప్లీట్ అయిన 12 నిమిషాలలో ఆ 3 రోజులు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఇంకా జరగనే జరగదని ఒక విషయం కూడా ఒక అద్భుతం, ఒక మ్యాజిక్ లాగా జరుగుతుందండి మీ జీవితంలో. అంటే రాసేటప్పుడు ప్రతిసారి కూడా మీరు అనుకుంటూ రాయండి. అంటే ఎలాంటి నియమ నిబంధనలు మనం పాటించాల్సిన అవసరం లేదండి. అంటే ఏమనుకోవాలి, మీకు కోరిక తీరినట్టుగా ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తూ, అమ్మా ఇంతవరకు నాకు ఎన్నో రకాలుగా మంచి విషయాలు చేశారు, ఇంతవరకు నేను ఇలా ఉన్నాను అని అంటే అందుకు మీరే కారణం అని చెప్పి మంచి పాజిటివ్ అయిన ఒక మైండ్తో మీరు రాసుకుంటూ ఉండండి. అలా 3 రోజుల పాటు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు 12 నిమిషాల్లో అంటే అది కంప్లీట్ అయిన తర్వాత నిమిషంలోనే మీకు 12 నిమిషాలు చాలండి జీవితాన్ని మార్చడానికి అని మనం అనుకుంటూ ఉంటామండి. ఆ 12 నిమిషాల కంటే ముందే కూడా మీకు జరగచ్చు. అంటే 3 రోజులు మీరు కంప్లీట్గా చేస్తున్నారు, 1 డే కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు జరగచ్చు. అంటే వాళ్ళ కర్మఫలాలను బట్టి ఒకరికి తొందరగా జరుగుతుంది, ఒకరికి లేటుగా జరుగుతుంది. అలాగే ఈ పరిహారం కూడా అండి చాలామంది చేసి మంచి రిజల్ట్ వచ్చింది అన్న వాళ్ళే కానీ ఇంతవరకు జరగలేదు నాకు అన్నవాళ్ళు ఎవరు లేనే లేరండి.
ఇంకా ఈ 1212 అనే ఏంజల్ నెంబర్కి మీనింగ్ ఏంటి అని అంటే, మనం ఒక పనిని, ఒక విషయాన్ని అనుకుంటూ ఉన్నాము, అది సక్సెస్ చేయబోతున్నాము, దగ్గరలోనే ఉంది, ఆ సక్సెస్ అవడానికి దగ్గరలోనే ఉంది, ఇంకొంచెం ఎఫర్ట్ అనేది మనం దాని మీద వెయ్యాలి. వేస్తే కనుక అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం చేయడానికి ఏదైతే ఒక గోల్ అనేది మనకుందో అది నెరవేరబోతుంది అని చెప్పి మనకు తెలియచేయటం కోసమే ముందు సూచనగా ఈ ఏంజల్స్ అనేవాళ్ళు మనకి ఈ నెంబర్ ద్వారా 1212 అనే ఒక నెంబర్ మీకు డిజిటల్ టైం అనేది చూడటం కానీ, వేరే ఎక్కడైనా సరే బండి మీద కానీ ఇంకేదో ఎక్కడైనా సరే ఒక టైం ఈ నెంబర్ని రిపీటెడ్గా చూస్తున్నారు అని అంటే అందుకు సూచనగా ఈ విషయం అనేది మీరు చేయబోతున్నారు అని అర్థం అండి. అలాగే ఇప్పుడు ఈ విషయాన్ని మీరు ఏదైతే ఒక విషయం స్టాప్ అయిపోయిందో అది చేయటానికి, అది మళ్ళీ మనం స్టార్ట్ చేయడానికి ఇలాంటి ఒక పరిహారాన్ని మనం చేస్తున్నామని ప్రపంచానికి తెలుసండి. అందువల్లే ప్రపంచం కూడా మనకి ఇలాంటి ఒక ఆలోచనని మనకి రప్పించడానికి కూడా ఇలాంటి విషయాలు మన దాకా రావచ్చు అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.